Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే చూడండి, మా పెద్దమ్మ ఇంకా మా అమ్మ అయితే మీ ముందుకు ఒక కొత్త వీడియో అయితే అయితే వచ్చేసారు. సో వాళ్ళిద్దరిని అడిగి అయితే తెలుసుకుందాం ఏం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు?
సాంబార్ రైస్.
సాంబార్ రైస్ చేస్తున్నారా?
ఆ,
ఆహాహా. ఈరోజు ఏంది అన్ని మట్టి ఉన్నాయి ఈడ,
ఆ.
అన్నీ మట్టి దాంట్లోనే ఉంటుంది ఇవాళ.
ఇవాళ ఇవాళ నుంచి ఇక అన్నీ ఇవే ఉంటాయి మనకు.
ఇక ఈ ఇళ్ళనే వండేది ఇవాళ.
కొత్త పొయ్యి కూడా పెట్టినరా?
ఆ, కొత్త పొయ్యి.
ఇవాళ శుక్రవారం నుంచి ఇక start.
ఆ, మంచిగా అర్థమైంది అక్కకు. శుక్రవారం అనే ఇవాళ అన్నీ start చేసిన.
సో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రైడే అని మట్టి దాంట్లో అయితే చేస్తున్నారంట. ఈ రోజు నుంచే start అంట.
ఉమ్.
సో పొయ్యి కూడా కొత్తది అయితే తెచ్చుకున్నారు. సో ఈరోజు అయితే రెసిపీ వచ్చేసి
చినగాలి.
తిరగాలి
సాంబార్ రైస్ అంట. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొత్త పొయ్యి అయితే పెట్టి ఇంకా వెలిగించేస్తున్నారు.
ఉమ్.
కొత్త పొయ్యి మీద
ఇంక అన్ని కొత్త ఈరోజు, గిన్నెలన్నీ కొత్త, మనుషులే పాతోళ్ళు కానీ.
ఇది మా మనుషులు కొత్త వాళ్ళకి తెచ్చుకోమరి నీ వీడియోస్ కోసం వస్తారా ఎవరైనా?
వస్తారు, ఎందుకు రారు?
ఎవరు వస్తారు? నేను పెద్దమ్మ కాబట్టి వస్తున్నాను.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దీంతో రెండు గ్లాసులు తీసుకున్నారు రైస్,
ఉమ్.
బాస్మతి రైస్ అయితే తీసుకున్నాం.
ఉడుకుతున్నాయి ఇక.
ఫస్ట్ అయితే నీళ్ళు వేసి మంచిగా కడుక్కుందాం. కొత్త పొయ్యి, పాత కట్టెలు, కొత్త గిన్నెలు, పాత మనుషులు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రెండు గ్లాసులు బియ్యం తీసుకొని దీంతో హాఫ్ గ్లాస్లో పెసరపప్పు కొంచెము, కందిపప్పు కొంచెం వేసుకున్నాం. నెక్స్ట్ అయితే చూడండి, ఇప్పుడు వాటర్ అయితే వేసుకుంటున్నారు.
నాకు
నెక్స్ట్ అయితే చూడండి, పప్పు కూడా వేసుకుంటున్నాం. బియ్యం అయితే టూ గ్లాసు, పప్పు అయితే హాఫ్ గ్లాస్ తీసుకున్నాం.
ఉమ్.
సో మేము కొంచెం పెసరపప్పు, కొంచెం కందిపప్పు తీసుకున్నాం. సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పెట్టేసుకున్నాం పొయ్యి మీద.
కాల్చుకొని మీరు
పప్పు ఇంకా బియ్యము, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకొని మనం ఉడకబెట్టుకోవాలి.
ఉమ్.
సో మూత అయితే వేసేస్తున్నారు.
చలో.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని అయితే నానబెట్టి అయితే పెట్టుకున్నారు.
ఉమ్.
ఇక్కడ పెద్దమ్మ వెల్లిపాయలు ఎల్లిపాయలు గిల్లుతున్నారు.
ఇల్లేమో
ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాం.
ఉమ్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మేము క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు తీసుకున్నాము.
ఇది జరుగుదామా?
ఆనియన్స్ అయితే తీసుకోవట్లేదు, మనం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. సో ఒక క్యారెట్, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక నాలుగు టమాటా, ఒక రెండు వంకాయలు అయితే తీసుకొని వేసేసుకుంటాము. మన చాయిస్ ఇంకా అది కూరగాయలు వేసుకోవడం.
ఆ, మన ఇష్టం అది.
మన ఏం తింటామో అవి వేసుకోవాలి.
అవి వేసుకోవాలి. ఇక్కడ చూడండి మన రైస్ ఇంకా పప్పు ఉడుకుతుంది. ఇక్కడ రైస్ అయితే చూడండి ఫ్రెండ్స్
అయిపోయింది.
అయిపోయిందా?
ఉడికిపోయింది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ రైస్ అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాము. నెక్స్ట్ అయితే మనం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
పోపు వేసుకుందాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్
నువ్వు
అల్లం వెల్లుల్లి ఇప్పుడే ఫ్రెష్గా నూరుకుంటున్నారు, నేనే నూరుతున్నా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ కొంచెం పప్పు గుత్తితో అయితే
ఇది చేసుకుంటుంది.
ఇది చేసుకుంటున్నారు, లైట్గా చేసుకోవాలి. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఈరోజు అన్ని మట్టి గిన్నెల్లోనే వంట.
వంట
ఇక్కడైతే ఆయిల్ అయితే పోసేసుకున్నాం.
భలే రుచి ఉన్నాయి.
జీలకర్ర, ఆవాలు, జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాం.
ఆవాలు
నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరప ఎండుమిరపకాయలు, కరివేపాకు, నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి,
అప్పుడు పాలు అల్లనే కాగబెట్టి తోడేసేది.
దాన్ని దీన్ని
అవును, అది కూడా ఉంది, మొన్న వేసిన తోడు.
ఇంతుంది ఈ అటికె మనది అప్పుడుది, ఇంత ఉండే అటికె, అంత అటికెలా పాలు కాగబెట్టి కాగబెట్టి తోడేసేది.
అదే రెండు లీటర్ల మూడు లీటర్లు
ఇంత వేసుకుంటే ఎంత రుచి ఉండేది బా ఆ పెరుగు.
టేస్ట్.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టమాటా, క్యారెట్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఒక రెండు వంకాయలు తీసుకున్నాం.
మంచిగా ఫ్రై అయిపోతుంది ఇక.
అటికెల
నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు నేను నూరుకున్నాం ఫ్రెష్గా. నెక్స్ట్ అయితే కారం, ధనియా powder,
వేస్తుంది.
sambar powder five rupees packet మొత్తం అయితే వేసేసుకున్నాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ వెజిటేబుల్స్ అన్ని కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే చింతపులుసు అయితే వేసేసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్ వాటర్ అయితే వేసుకుంటున్నారు.
उसमें पकता गया खुदा।
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నీళ్ళు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే రైస్ వేసేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇక ఉప్పు కారం అన్నీ చూసుకొని పులుపు ఏమైనా తక్కువ ఉన్నా కానీ చూసుకుందాం.
ఇక్కడైతే కొంచెం పులుపు చూసుకొని పులుపు అయితే వేసుకున్నారు ఫ్రెండ్స్.
అన్ని మా రంజాన్ బక్రీద్ అన్ని చేసుకుంటా ఇక నేనే.
కొంచెం ఉప్పు కూడా తక్కువ ఉంటే ఉప్పు కూడా వేసుకున్నారు.
మూత అయితే పెట్టి మూత మూత అయితే వేసేసిన.
ఏం చేస్తున్నా రంజాన్ పండుగ, బక్రీద్ పండుగ అన్నీ
అన్నీ ఇక start.
ఇవి రైస్ తింటుంది.
చేస్తున్నా. మీ పెద్ద తింటలేడు. ఇంకా నేనేం పెట్టినా నేను ఒక్కదాన్ని దంచుతున్నా, తినకుండా మళ్ళీ అంటున్నా, నేను తినేస్తున్నా అంతేగా.
ఏం చేస్తాం ఇక
ఇంకా అంత ఏం చేస్తాం?
బక్రీద్ రంజాను ఆ మొహరం అంతా వెళ్తుంది నాకు.
అంతేనా?
మమ్మీ
ఇది ఎంతసేపు కుక్ చేసుకోవాలి?
ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. పులుపు, కారం, ఉప్పు, ఆ కూరగాయల పప్పు అన్నీ కలిసేటట్టుగా మనం చిన్న చిన్న కలుపుకుంటూ అయితే ఉండాలి.
ఇగో అబ్బాయి, ఆంధ్ర అబ్బాయి.
ఎందుకంటే వదిలేస్తే కింద అడుగు అంటిపోద్ది.
మంచిగా పులుపు అనేది రైస్లోకి వెళ్ళాలి.
వెళ్ళాలి, వెళ్తేనే బాగుంటుంది ఆ రైస్.
సో చూడండి ఫ్రెండ్స్, మధ్యలో అయితే ఒకసారి చూసుకొని కలుపుకుందాం మనం. ఏమైంది, అయిపోయిందా?
అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు అయితే అయిపోద్ది.
అయిపోయింది.
ఇక నిమ్మకాయ పిండుకుందాం.
ఫైనల్గా అయితే లెమన్ వేసుకుంటున్నాం.
పెద్దమ్మకైతే మంచిగా ఇష్టం అనిపించిందంట.
అదేం చింతపండు వేసినాగా, మరి లెమన్ వేసినావు.
టేస్ట్ చాలా బాగా వస్తుంది లెమన్ వేసుకుంటే. చింతపండు, నిమ్మకాయ అన్నీ కలిస్తే ఇంకా టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది. తింటే అప్పుడు తెలుస్తుంది.
అయిపోయినట్టేనా? ఇంకా
అయిపోయిందట్ట. ఇక దించేద్దాం.
లెమన్ వేసుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకుంటే అయిపోద్ది. ఇంకా
అయిపోద్ది. ఇక దించేస్తే నెక్స్ట్ చూద్దాం.
అయిపోయిందా?
అయిపోయింది, దించేస్తున్నా దించేస్తున్నా.
దించే. ఇంకా పొయ్యి అయితే మంచిగా ఉంది మనకి. ఇది అన్ని మట్టి కుండల్లో చేస్తున్నావుగా అసలు.
పొయ్యి మంచిగా ఉంది ఇక. చిన్న ఇది పోపు కోసమే తెచ్చిన.
ఒక రెండు మూడు నెలలు తింటే మనకు రోగాలన్నీ పోతాయి పెద్దమ్మ. ఇంకా
మన రోగాలన్నీ పోతాయి.
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పోపు అయితే వేసేసుకుంటున్నాం. నెక్స్ట్ అయితే ఆవాలు,
జీలకర్ర
జీలకర్ర
ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటున్నాం.
కరివేపాకు వాసి వాసన
చూడు,
ఫ్లేవర్ అయితే టేస్ట్ అయితే డిఫరెంట్ తెలుస్తుంది మనకి.
తెలుస్తుంది మరి డిఫరెంట్.
మట్టి కుండలో ఇందులో వండింది
మట్టి కుండలు అసలు తింటే ఎట్లుందక్క?
మంచిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి, ఇంగువ,
ఇది చాలా బాగా వాసన చూడు.
కొంచెం మనకు పోపు ఫ్రై అయితే వేసేసుకుందాం ఇంకా.
జర धो लिए तो हो जा।
సో చూడండి ఫ్రెండ్స్, మన రైస్ అయితే ఎట్లా మంచిగా అనిపిస్తుందో. నెక్స్ట్ అయితే ఇక్కడ మన పోపు కూడా అయిపోయింది, వేసేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, మన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇద్దరు అయితే టేస్ట్ అయితే చూస్తున్నారు, వేడి వేడిగా ఉంది. ప్లేట్లు కూడా మట్టి తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. ఇద్దరు అయితే తినేస్తున్నారు. పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోమన్నా కానీ వద్దంటే వీళ్ళకి.
వద్దు, నెయ్యి ఏమొద్దు మాకు.
నిజం చెప్పండి, మంచిగుందా పెద్దమ్మ?
మంచిగుంది. ఇప్పుడు ఏముంది?
ఎక్కువ ఎక్కువ వేసుకోమంటే వేసుకోలే, కొంచెం వేసుకున్నారు. వీళ్ళైతే ఇంక లాగించేస్తున్నారు, మాటలు కూడా రావట్లే ఇద్దరికి.
తిన్న తర్వాత మాట్లాడతాం.
కుండలు అండి.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళైతే ఆగేటట్టు లేరు, తినేస్తున్నారు. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సాంబార్ రైస్ ఒకసారి ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.